అప్పటిదాకా నాలాంటి మగాళ్ళ జీవితాల్ని నాశనం చేశారు ఇప్పుడు ఈ చిన్నపిల్లని ఏదో చేయాలని చూస్తున్నారు చెప్పు ఆ పాప వెనకాల ఎందుకు పడుతున్నారు నీతో నిజమేలా చెప్పించాలో నాకు బాగా తెలిసే ఇప్పటిదాకా దొంగతనాలు చేస్తున్నా రాంబాజ్ వీలే అన్నా మా అమ్మ ఆపరేషన్ కిచ్చిన డబ్బులు కాచేసింది వీళ్ళన్నా హాస్పిటల్ నేను పదక్క నన్నా నేను పైన చెల్లి నమ్మికి తమ్ముడికి తోడుగా ఉండది అమ్మన్న

ఇలాంటి పరిస్థితులు వాళ్ళు సిటీ దాటి వెళ్ళడానికి వీల్లేదు అన్ని చోట్ల సెక్యూరిటీ టైట్ చేయండి ఒక్క అంగులు కూడా వదిలిపెట్టద్దు సర్చ్ ఇమీడియట్లీ తప్పించుకు తిరుగుతున్న రాంరాజ్ గురించి ఎవరికి ఆచూకీ దొరికిన వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి అమ్మాయికుడు సార్ మా బావా పెంచాడు సార్ ఇంకా పంతొమ్మిది వందల యాభై కాలంలోనే ఉన్నాడు సార్ శీలము మానవు అని పోరాటం చేస్తే సమాజం బాగుపడుతుందని పిచ్చి పిచ్చి కలడని కాంటున్నాడు సార్ ఇక్కడ మనుషులు పీల్చే గాలి కల్తి వదిలే ఆలోచనలు కల్తీ అని తెలీదు సార్ మా బావకి ఇక్కడ మేము ఉండలేదు సార్ వెళ్ళిపోతాం సార్ ఇన్నేళ్ల నా జీవితంలో ఎంతో మందిని చూశాను ఎవరెవరినో ఎదుర్కొన్నాను ఎవడెవడితోనో ఫైట్ చేశాను కానీ ఎవరికి భయపడలేదమ్మా నెవర్ గివ్ ఈ ఆ జిల్లో ఉండే జంతువులో మానవత్వం చూశాను కానీ ఈ కాంక్రీట్ జంగిల్ మనసుల్లో మాత్రం రాక్షసుల్ని చూశాను ఆ గణం దాటి సాటి మనిషిని చూశా వాడే కాలీఫ్లవర్ తన కన్యాయం జరిగితే నిజాయితీగా పోరాడాడు అదమ్మ వాడి క్యారెక్టర్ ఎవరో పాప ప్రాణం పోతే సొంత చెల్లెల్ని పోగొట్టుకున్నట్టుగా బాధపడుతున్నాడు అదమ్మ వాడు సెంటిమెంటు అసలు ఈ ప్రపంచంలోనే రేర్పి మీ బావా నాడు పోరాటం చేస్తున్నది చరిత్రలో నిలబడటానికి కాదు చరిత్ర సృష్టించడానికి అన్నా లాగు జారిపోతే టవల్ కట్టావు పడిపోయే బిల్లని ఒంటి చెత్తో పట్టావు ఓడిపోయే నన్ను గెలిపించావన్నా గెలిపించావన్నాడలా ప్రతి ఒక్కరూ ఉంటే కోర్టులు కేసులు చట్టాలు తీర్పులు ఏమీ ఉండవమ్మా వాడు ఓడిపోవటం ఏంటమ్మా ఓడిపోడు వాడు ఓడిపోతే దేవుడే ఓడిపోయినట్టు ంశీలు బారిను తప్ప పరాయి స్త్రీని తాకూడదు ரண்டே, நீ எப்பா! మత్తులో ఆ రోజు ఏం చేసామో మాకే గుర్తులేదు ఫ్రీగా సుఖపడకుండా ఈ లంగా పిచ్చలు విడిగా ఎంజాయ్ చేసి మమ్మల్ని పిచ్చి కుక్కల్లో రోడ్డు మీద పడేసావు కదరా అన్ని దిక్కుల్లో ఎంజాయ్ చేస్తున్న మాకు ఏ దిక్కు లేకుండా చేసావు కదరా మేము తలలు కది కట్టుకునే అంబైర్ని కొలాబ్ చేసావు కదరా కొలబద్దలా కొడతాం కంట్రీ దాటి వెళ్దాం అంటే వెల్లడియకుండా చేసావు కదరా కంట్రీ బ్రూట్